సంఘ శతాబ్ది సంచిక నుంచి ఈ రోజున కూడా మానవతా సేవకుల అంశంలో సంఘమిత్ర ఆవాసం నంద్యాల, ఆ సంఘమిత్ర ఆవాసం వారు అక్కడ ఏమేమి చర్యలు చేపట్టారో అభివృద్ధికి విందాం. సేవాహి పరమో ధర్మ అంటే సేవే అన్ని ధర్మాలలో కల్లా గొప్ప ధర్మము అని ఈ మంత్రంతో నడుస్తున్న నంద్యాల సంఘమిత్ర ఆవాసం అనాథ బాలలను చేరదీసి వారికి విద్య సంస్కారం అందించి జీవితంలో స్వయం ఆధారంగా నిలబెట్టే మహత్తర సేవ చేస్తోంది ఈ సంఘమిత్ర ఆవాసం. గత 30 సంవత్సరాలుగా నంద్యాల పరిసర మండలాల ప్రజలు, ముఖ్యంగా మహిళలు తమ సమయము, ఆర్థిక సహకారము కూడా అందించటం వల్ల సంఘమిత్ర ఒక సేవా వేదికగా ఎదిగింది. దీని ప్రధాన ఆశయాలు అనాథ పిల్లల కోసం వసతి, విద్య, సంస్కార పరిరక్షణ చేయడం, పేద రైతు కుటుంబాల పిల్లలకు ఆవాసం ద్వారా విద్యా సౌకర్యం కల్పించటం. గత 12 సంవత్సరాలుగా 40 చెంచుగూడేల ప్రజలకు మొబైల్ మెడికల్ ద్వారా, అంటే మొబైల్ వ్యాన్లో మెడికల్ సేవ చేయటం అనమాట ద్వారా నిరంతర వైద్య సహాయం అందిస్తున్నారు. మొబైల్ మెడికల్ వ్యాన్ తీసుకుని వెళ్ళి అనేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. ఇలా దీనివల్ల 1200 మంది ఆ చెంచుగూడేల వారు లాభపడ్డారు. ఇంకా సంఘమిత్ర బాల సంస్కార కేంద్రాలు, ఉచిత బోధనా తరగతులు, వైద్య శిబిరాలు, కంప్యూటర్ శిక్షణ, పోటీ పరీక్షల కోసం యువకులకు శిక్షణ వంటి సేవలను విస్తరిస్తున్నది. ఇక ఇది నంద్యాల సంఘమిత్ర వాళ్ళు చేస్తున్న పనులు. ఇక ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో సేవాభారతి వాళ్ళు ఏమేం చేస్తున్నారో తెలుసుకుందాం. వాత్సల్య సింధు అనే పేరుతోటి మల్కాజిగిరిలో ఏర్పడిందన్నమాట ఇది. 1990లో సేవాభారతి స్థాపన తరువాత తెలంగాణలో మొదటి ప్రధాన సేవా కార్యక్రమం వాత్సల్య సింధు పేరుతో భాగ్యనగరంలోని మల్కాజిగిరి ప్రాంతంలో ప్రారంభమైంది. రామ్ మాధవ్ మల్కాజిగిరి ప్రాంతపు జ్యేష్ఠ కార్యకర్తలు సామూహికంగా సంకల్పం చేసి ఈ ఆవాసాన్ని ప్రారంభించారు. వాత్సల్య సింధు సామాజిక సేవా రంగంలో అనేక కోణాలలో విజయవంతమైన ఉదాహరణగా నిలిచింది. ఒక సేవా కార్యక్రమం చుట్టూ ఉన్న స్థానిక సమాజం అండగా నిలిస్తేనే సజావుగా నడుస్తుందన్న సత్యానికి ఇది సాక్ష్యం. మనం ఏ కార్యక్రమమైనా తీసుకుందాం, ఏ కార్యక్రమమైనా తీసుకోండి, మనం ఆ కార్యక్రమాన్ని ఎక్కడ జరుపుదాం అనుకున్నామో అక్కడి స్థానికుల సహకారం కూడా ఉంటేనే అది విజయవంతంగా నడుస్తుందన్నమాట, నిర్వహించబడుతుంది.
ఎప్పుడైనా అంతే, ఎక్కడైనా స్థానికుల సహకారం లేనిదే, స్థానికుల ప్రోత్సాహం లేనిదే నడవు. అంటే పూనుకునేవాడు ఒకడు ఉండాలి ముందు, తర్వాత వాడిని ప్రోత్సహించే వాళ్ళు ఆ స్థానికులై ఉండాలి. ఆ పూనుకునే వాళ్ళు ఎవరంటే సేవాభారతి వాళ్ళు అనమాట. అది అంటే సంఘ కార్యకర్తలు. సేవాభారతి పేరుతో సంఘంలో ఎక్కడెక్కడ సేవ అవసరమవుతుందో అక్కడక్కడ ఆ సేవను అందించడం. మన అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో సేవ అందించడం కాదు చేయాల్సింది. నిజంగా సేవ ఎక్కడ అవసరమవుతుందో అలాంటి బస్తీలను ముందు గుర్తిస్తారు వీళ్ళు. ఆ గుర్తించి అక్కడ ఏమేమి లోటుపాట్లు ఉన్నాయో, అక్కడ ఏవి మనం చెయ్యాలో, ఏ సేవ చేస్తే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుందో ఇవన్నీ ముందు కార్యకర్తలు వెళ్ళి కొన్నాళ్ళు సర్వే చేసి అవి అన్నీ అవగాహన చేసుకుని అప్పుడు ప్రారంభించడం చేస్తారనమాట. కాబట్టి ఎక్కడైనా సరే చుట్టూ ఉన్న స్థానిక సమాజం అండగా నిలిస్తేనే సజావుగా సాగుతూ ఏ కార్యక్రమం అయినా సరే. దీనికి ప్రముఖ శాస్త్రవేత్త, సంఘచాలకులు దివంగత కేవి శేషగిరిరావు గారు రైల్వేలో స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. అలాగే నేమాని కుటుంబ సభ్యులు, ఈ ఆయన ఈయనేమో శేషగిరిరావు గారేమో శాస్త్రవేత్త, పదవీ విరమణ చేసిన వాళ్ళేమో నేమాని కుటుంబ సభ్యులు సీతారామారావు వంటి జ్యేష్ఠ కార్యకర్తలు అనమాట. వీళ్ళందరి కృషి ఫలితంగా వాత్సల్య సింధు వెనుక ఉందన్నమాట. వీళ్ళందరూ ఈ వాత్సల్య సింధు వెనుక పనిచేస్తున్నారు. అందుకని అది బ్రహ్మాండంగా ఇవాళ సాగుతుంది. ఇప్పుడు ఈ వాత్సల్య సింధు మదర్ ఎన్జిఓ అయింది. అంటే ఇంకా కొన్ని సేవా సంస్థలకి మాతృకగా పనిచేస్తుందన్నమాట. ఈ ఆవాసం కేవలం తన పరిధిలోనే మాత్రం కాకుండా మరిన్ని అవసరాల కోసం కొత్త సంస్థలను కూడా ప్రోత్సహిస్తోంది. అవి నేరేడుమెట్టు ఆవాసం, అంటే నేరేడుమెట్టు అనే ప్రాంతంలో సంచార కులాల కోసం ఒక ఆవాసాన్ని ఏర్పాటు చేశారు. బాలాజీనగర్లోని మాధవ విద్యాలయం. ఈ మాధవ విద్యాలయం గత 30 సంవత్సరాలుగా ఉచిత విద్యలు అందిస్తోందన్నమాట. అత్యంత పేదరికంలో ఉన్నటువంటి వందలాది మంది పిల్లలకు విద్యను అందిస్తున్న గొప్ప సేవా సంస్థ. ప్రస్తుతం ఇక్కడ 300 మంది విద్యార్థులు ఉచిత విద్యను పొందుతున్నారు. ఒక పేద బస్తీలోని ఈ పాఠశాల వలన అనేక కుటుంబాలలో మార్పు వచ్చింది. మాధవ విద్యాలయం కేవలం పాఠశాల విద్యకే పరిమితం కాలేదు. మహిళా చైతన్యం కోసం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. పిల్లల ఆరోగ్యంపై అవగాహన కార్యక్రమాలు చేపడుతుంది. బట్టల పంపిణీ కూడా చేస్తుంది. ఈ మొత్తం ప్రయత్నం ద్వారా సుమారు 10,000 మంది పేద ప్రజలు లాభపడ్డారు.
సంచార కులాల ఆవాసం సంత్ గాడ్గే బాబా ఆవాసం పేరుతో నేరేడుమెట్లో ఉందన్నమాట. సంత్ గాడ్గే బాబా ఆవాసం అని పేరు పెట్టారు దానికి. ఈ ప్రత్యేకంగా సంచార కులాల పిల్లలకు విద్యా సదుపాయం కల్పించడానికి ఏర్పడింది. ఈ సంచార జాతుల వాడు చోట ఉండరు, ఎప్పుడూ తిరుగుతూ ఉంటారు. అందుకనే వాళ్ళకి సరిగా ఓటు కూడా వేయరు కూడా వాళ్ళు. ఎందుకంటే ఎక్కడ ఉంటారో వాళ్ళకే తెలియదు. అందుకని వాళ్ళ పిల్లలకి ఎక్కడ చదివిస్తారు? ఒక చోట నిలకడగా ఉంటే కదా చదివించడానికి. అందుకని వాళ్ళ పిల్లలకి చదివించ కూడా అవ్వదు, అన్ని చోట్ల తిరుగుతారు కాబట్టి చేర్పించరు వాళ్ళు. అలాంటి పిల్లల్ని చేరదీశారనమాట. ఇప్పుడు వాళ్ళు తిరిగినా పెద్దవాళ్ళు వీళ్ళ కోసం ఆ ఆవాసాన్ని ఏర్పాటు చేశారు నేరేడుమెట్లో. లక్షలాది మంది సంచార కులాలు జీవనాధారం కోల్పోయి అత్యంత భేద స్థితిలో జీవిస్తున్నారు. ఇవాళ హైదరాబాద్లో ఏంటి, ఢిల్లీలో ఏంటి, ఇలాంటి చోట్ల స్లమ్ ఏరియాస్ అని ఉంటాయి. అతి వెనుకబడిన వాళ్ళు, వాళ్ళకి ఆ ఇల్లు అక్కడ ఖాళీలు ఉన్న చోట వేసేసుకుంటూ ఉంటారు. వారు పక్కా గృహాలు ఉండవు వాళ్ళకి, గుడిసెల్లో ఉంటారు, సుదూర ప్రాంతాల్లో నివసిస్తుంటారు, గ్రామాలకు దూరంగా, అలాగే నగరాలకు దూరంగా. భాగ్యనగరంలోనే సుమారు ఇలాంటి వాళ్ళు 25 లక్షల మంది ఉన్నారు. 60 బస్తీల్లో వ్యాపించి ఉన్నారు వీళ్ళు. చాలా కష్టాల మధ్య జీవిస్తున్నారన్నమాట వీళ్ళంతా. ఈ దయనీయ పరిస్థితిని గమనించి సేవాభారతి సంచార కులాలను హక్కున చేర్చుకొని వారి పిల్లలకు విద్యా అవకాశాలు కల్పించాలనే సంకల్పంతో ఈ ఆవాసాన్ని ప్రారంభించింది. గత 4 సంవత్సరాలుగా ఈ ఆవాసం సేవ చేస్తుంది. చలికాలంలో బట్టలు, ప్రాథమిక అవసరాలు అందించి పిల్లలను చదువులో ప్రోత్సహిస్తుంది. ప్రస్తుతం 45 మంది పిల్లలు ఈ ఆవాసంలో విద్యను అభ్యసిస్తున్నారు. అంటే 45 సంచార జాతుల కుటుంబాల వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఇక్కడ పంపించడం వల్ల వాళ్ళు విద్యను అభ్యసించగలుగుతున్నారన్నమాట. సంత్ గాడ్గే బాబా ఆవాసం కేవలం విద్యా కేంద్రం కాదు, అది సంచార కులాలకి కొత్త ఆశాజ్యోతి కూడా ఇది. ఇక వ్యాస ఆవాసం అని వరంగల్లో ఏర్పాటు చేశారు, దాని గురించి కూడా విందాం. వరంగల్ జిల్లా నరసంపేట, గూడూరు, కొత్తగూడ మండలాల్లో దట్టమైన అడవుల మధ్య కోయ గిరిజన సమాజం శతాబ్దాలుగా సమాజానికి దూరంగా అభివృద్ధి నోచుకోక ఉండిపోయారు. దీనికి తోడు వామపక్ష తీవ్రవాద భావం ఒకటి అక్కడ, అంటే నక్సలైట్లు అనమాట. వాళ్ళని ఎదగనెవరు, వీళ్ళు చెప్పినట్టు వింటారు. అక్కడ ఒకవేళ గవర్నమెంట్ ఏదైనా రోడ్డు వేస్తే ఆ రోడ్డు మీద వచ్చి ఈ నక్సలైట్ని కాల్చేస్తారేమోనని రోడ్లు ధ్వంసం చేస్తారు. అసలు అక్కడ ఏ అభివృద్ధి జరగనివ్వరు వీళ్ళు. జరగనివ్వక ఈ అభివృద్ధి జరగకపోవటానికి ప్రభుత్వాలే కారణమని వాళ్ళు మళ్ళీ వీళ్ళ బ్రెయిన్ వాష్ చేస్తారు అక్కడున్న వెనుకబడిన సంచార జాతుల వాళ్ళు. అంత దారుణంగా నక్సలైట్లు ఏ అభివృద్ధికి నోచుకొని ఇవ్వటం లేదు ఆ ప్రాంతాలని, వాళ్ళ మనుగడ కోసం అనమాట.
అలాంటి తీవ్రవాద భావజాలం అక్కడ ఉంది. అలాంటి సుదూర గిరిజన ప్రాంతాల్లో పనిచేయడం ఏ స్వచ్ఛంద సేవకుడికైనా దుర్లభమే. ఎందుకంటే అలా ఎవరైనా మనబోటి వాళ్ళు సేవ చేయడానికి వెళ్తే వాళ్ళని బెదిరిస్తారు. అయినా వినకుండా అక్కడ సేవ చేయటం ప్రారంభిస్తే వాళ్ళ తుపాకులకి కత్తులకు ఎరజేస్తారు మన. అలా అనేక మంది సేవాభారతి కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు యావత్ భారతదేశంలో కొన్ని వేల మంది అలా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా సంఘం నిరంతరం ఇలాంటి వెనుకబడిన జాతుల అభివృద్ధి కోసం పాటుపడుతూనే ఉంది. ఈ గిరిజన ప్రాంతాల్లో పనిచేయడం ఏ స్వచ్ఛంద సేవకుడికైనా దుర్లభమే. కానీ సేవాభారతి కార్యకర్తలు ఆ గ్రామాలకు వెళ్ళి ప్రజలతో మమేకమై కోయ బాలల కోసం హనుమకొండ శాయంపేటలో వ్యాస ఆవాసం ప్రారంభించారనమాట. గత శతాబ్ది కాలంలో ఈ ఆవాసం కేంద్రంగా అనేక మంది కోయ తెగ విద్యార్థులు ఉన్నత చదువుల వరకు వెళ్ళగలిగారు. ఇది ఆ గిరిజన సమాజంలో కొత్త విద్యా చైతన్యానికి నాంది పలికింది. ఈ ఆవాసం విద్యకే పరిమితం కాలేదు. కోయగూడేలలో వైద్య సదుపాయం అందించడం ద్వారా ఆరోగ్యం కూడా ఇవ్వడంతో గిరిజనుల జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయి. వ్యాస ఆవాసం కోయ గిరిజనుల సమాజానికి కేవలం విద్యా వైద్య సహాయం అందించే స్థలమే కాదు, వారికి సమాజంలో స్థానం కల్పించే మార్గదర్శి సంస్థగా కూడా నిలిచింది.